మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రస్తుతం మనం గుంటూరులోని కొరిటిపాడు మెయిన్ రోడ్ లో ఉన్న ఇండియన్ డెంటల్ హాస్పిటల్ వద్దకు వచ్చాము. ఈ రోజు హాస్పిటల్ రెండవ వార్షికోత్సవం వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. మరిన్ని విషయాలు డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం.
నమస్కారం, నా పేరు డాక్టర్ మొహమ్మద్ సోహెల్. నేను ఇండియన్ డెంటల్ హాస్పిటల్లో ఆర్థోడాంటిస్ట్. మా ఇండియన్ డెంటల్ హాస్పిటల్ యొక్క రెండో వార్షికోత్సవాన్ని జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ముందుగా ఇక్కడకు వచ్చి మా ఆనందంలో భాగమైన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మేము నిన్నటి ప్రయాణముని గుర్తు చేసుకొని రేపటి విజయానికి సన్నద్ధమవుతున్న సందర్భం. గతేడాది మా క్లినిక్ ప్రారంభమైనప్పటి నుండి ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నాము. అదే సమయంలో ఎన్నో విజయాలను కూడా అందుకున్నాము. ఈ ప్రయాణం ఈ స్థాయికి రావటానికి మా వైద్య బృందము, సిబ్బంది, మరీ ముఖ్యంగా మా నమ్మకమైన పేషెంట్స్, గుంటూరు ప్రజల సహకారం లేకుండా అది సాధ్యపడేది కాదు. మీరు చూపిన విశ్వాసం, ప్రేమ మరియు సహకారం మాకు మరింత బాధ్యతను మరియు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఈ సందర్భముగా ప్రత్యేకంగా మా ఎంటైర్ టీంకి, వారి అంకిత భావానికి, కృషికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ముందు ముందు కూడా మేము మా సేవల్ని మరింత మెరుగుపరుచుకోవడానికి కృషి చేస్తాము. అధునాతన సాంకేతికతతో శుభ్రత, నాణ్యత మరియు మానవత్వంతో కూడిన వైద్య సేవల్ని అందించేందుకు మేము నిరంతరం కట్టుబడి ఉంటాము. మా ఇండియన్ డెంటల్ హాస్పిటల్ రెండో ఏడాదికి ఎంటర్ అయిందండి. ఈ రెండో ఏడాది వరకు మేము 1000కి పైగా స్మైల్స్ని మెరుగుపరచడం జరిగింది. మన హాస్పిటల్ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ యాంగ్జైటీ లెస్ ట్రీట్మెంట్ జరుగుతుంది. ఒక్కసారి పేషెంట్ వచ్చాక వాళ్ళు హాస్పిటల్కి వచ్చామనే భయం కూడా లేకుండా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. మా హాస్పిటల్ ప్రత్యేకత ఇంకోటి ఏంటంటే డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. రోటరీ పద్ధతిలో రూట్ కెనాల్ చేయడం జరుగుతుంది. ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు with braces and with aligners కూడా చేయడం జరుగుతుంది. అలైనర్స్ ఏంటంటే కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో జత చేసి కనబడని క్లిప్స్ అన్నమాట, కనబడని బ్రేసెస్. దాంతో ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు కూడా ట్రీట్ చేయడం జరుగుతుంది. సింగిల్ సిట్టింగ్ రూట్ కెనాల్ జరుగుతుంది. దంతాల ఆభరణాలు అంటే టూత్ జ్యువెలరీ కూడా చేయడం జరుగుతుంది. స్మైల్ డిజైనింగ్, లేజర్ థెరపీ కూడా చేయటం జరుగుతుంది. ఇంకా నల్లబడిన చిగుళ్ళకి చికిత్స కూడా చేయటం జరుగుతుంది. మొత్తానికి దంత సమస్య ఏదైనా మీ పరిష్కారం ఇండియన్ డెంటల్లోనే.
తమ వద్ద అత్యాధునిక టెక్నాలజీస్తో కూడిన వైద్య సేవలు మరియు నిపుణులైన డాక్టర్ సంరక్షణలో అన్ని రకములైన దంత వైద్య సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని డాక్టర్ మహమ్మద్ సోహెల్ గారు తెలియజేశారు. అడ్రస్ కొరిటిపాడు మెయిన్ రోడ్, గాంధీ బొమ్మ సెంటర్, గుంటూరు. కెమెరామెన్ హోసన్నతో దివ్య, SumanTV Guntur.